Flowers decoration owners welfare association నూతన కార్యవర్గం కొలువు తీరింది. తీగలగుట్టపల్లిలోని ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ప్రమాణ స్వీకార మహోత్సవంలో flowers decoration owners welfare association నూతన అధ్యక్షుడిగా సాత్రాజు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా ఎనగందుల రమేష్, కోశాధికారిగా కోన శ్రీనివాసులు ప్రమాణ స్వీకారం చేశారు. తమ ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్కరికి నూతన కార్యవర్గం కృతజ్ఞతలు తెలిపింది. మాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా flowers decoration owners welfare association సభ్యుల సంక్షేమం కోసం కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
మా యొక్క flower decoration owners welfare association Karimnagar జిల్లా యొక్క కమిటీ యొక్క కొత్తగా నూతనంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం యొక్క ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మా అసోసియేషన్ అధ్యక్షునిగా శ్రీనివాస్ గారిని మరియు ప్రధాన కార్యదర్శిగా ఎనగందుల రమేష్ను మరియు కోశాధికారిగా కోన శ్రీనివాస్ గారిని ఎన్నుకోవడం వారి చేత ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి మా యొక్క సంఘ సభ్యులందరూ హాజరైనరు.
ఫ్లవర్ డెకరేషన్ వెల్ఫేర్ అసోసియేషన్గా ఈరోజు మా సభ్యులందరూ కలిసి నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సంఘానికి అన్ని విధాలుగా సహకరిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.